హాయ్ అండి, welcome to Mani's cooking vlogs. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చెక్కలు చేస్తున్నానండి. ఇది మా ఆయన అడిగారు చెక్కలు చేయమని. నేను వారం నుంచి అడుగుతున్నారు, కుదరక చేయలేదు. ఈరోజు చేస్తున్నాను. కేజీ బియ్యపిండి తీసుకున్నానండి, జల్లించి తీసుకున్నాను. ఇది పెసరపప్పు అండి. చేయటానికి ఒక గంట 2 గంటల ముందు పెసరపప్పు కడిగి శుభ్రంగా నానబెట్టుకోవాలండి. 2 గంటలు నానితే బాగా నానుతుంది. అది ఇలా వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర పేస్ట్ అండి. ఇది మనకి ఎంత కారం కావాలో దానికి తగ్గట్టు 5-6 పచ్చిమిర్చి అలా వేసుకోవచ్చు. ఎందుకంటే కారం కూడా వేస్తాం కాబట్టి. కారం ఇష్టం లేని వాళ్ళు అచ్చంగా పచ్చిమిరకాయలతోనైనా స్పైసీగా ఉండటానికి పచ్చిమిరకాయలు వాడచ్చు, కారం వేసుకోకుండా. ఇందులోకి ఇప్పుడు కొంచెం సాల్ట్, కారం, వాము, ఈ ఎండబెట్టిన కరివేపాకు అండి. ఎండబెట్టిన కరివేపాకు ఉంది నా దగ్గర, అది వేసాను. వాముని ఇలా నలిపి అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది వెన్న తీసుకున్నానండి. అంటే చెక్కలు బాగా క్రిస్పీగా రావడానికి 200 గ్రాములు వెన్న తీసుకున్నాను. అది అప్పుడే ఫ్రెష్గా చేసి పెట్టాను వెన్న. అది వేసుకొని ఇలా మొత్తం అంత పిండిని బాగా కలుపుకోవాలండి. నీళ్ళు పోయకుండా మొత్తం పిండి అంతా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మనం పిండి చక్కగా కలుపుకుంటే బాగా అవి చెక్కలు అనేవి గుల్లగా వస్తాయండి, మెత్తగా రాకుండా. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని తర్వాత నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి పోసుకోకూడదండి, కొద్ది కొద్దిగా పోసుకొని పిండి గట్టి ముద్దలా వచ్చేటట్టు కలుపుకోవాలి. పిండి లూజ్గా ఉండకూడదండి. లూజ్గా ఉంటే చెక్కలు నూనెలో ఎక్కువసేపు వేగితే టైం ఎక్కువ పడుతుంది. దానికోసమని కొంచెం పిండి గట్టిగా ఉండేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పోసుకోవాలి. నీళ్ళు ఇంకా అవసరం పడితే కొద్ది కొద్దిగా చల్లుకుంటూ కలుపుకోవాలి. మొత్తం అంతా ముద్ద అంతా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టుకోవాలండి. పిండి అంత కొద్దిగా నానుతుంది. ఈలోపు మనం నూనె పొయ్యి మీద పెట్టేసుకొని నూనె వేడి చేసుకోవాలండి. ఆ నూనె వేగుతున్నప్పుడు ఇంక మనం ఇలా ఉండలు చేసేసుకొని ఈ చెక్కల పీట మీద, చెక్కలు చేసే పీట ఉంటుంది కదా, దాని మీద పెట్టి ఒత్తుకోవటమేనండి. ఉండలు అనేవి చిన్న నిమ్మకాయ సైజు అంత చేసుకుని సరిపోతాయండి, చిన్న నిమ్మకాయ సైజు అంతా. అండ్ మనకు ఒత్తినప్పుడు వెడల్పుగా వస్తాయి.
ఇదిగోండి, ఇలా ఒత్తుకోవాలి. ఈ చెక్కలు ఒత్తే పీట లేకపోతే మీరు అరిసెలు చేసే అరిసెలు ఒత్తే చెక్కలు ఉంటాయి కదండి, అంటే నూనెలో నుంచి తీసిన తర్వాత అరిసెలు నూనె పిండటానికి వాడే చెక్కలు, వాటితోనైనా చేయొచ్చు. చేసుకుని ఇలా అన్నీ పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అవన్నీ ఒక్కొక్కటిగా నూనె వేగిన తర్వాత నూనెలో వేసి వేయించుకోవటమేనండి. మా అమ్మాయి అక్కడ వత్తా ఉంది, నేను ఉండలు చేసి పెడుతున్నానండి. ఈ నూనె కాగేలోపు నూనె కాగిందండి, ఒక్కొక్కటి వేసుకోవాలి. ఒకటి పైకి వేసిన తర్వాత అది పైకి తేలాలండి. తేలినప్పుడే ఇంకొకటి వేసుకోవాలి. లేకపోతే వెంట వెంటనే వేస్తే అన్నీ అతుక్కుపోతాయి. అది కాలటం కాలవు, ఇబ్బందిగా ఉంటుంది తిప్పాలంటే. మళ్ళీ ఇలా ఒకటి పైకి తేలిన తర్వాత ఒక్కొక్కటి వేసుకొని మనకు నూనెలు ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకోవాలండి. అప్పుడే అన్నీ సమానంగా కాలుతాయి. మనం ఎక్కువ వేసుకుంటే సరిగ్గా ఉడకవండి. అందుకని నూనెలో ఎన్ని పడితే అన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకుని మొత్తం తీసి పక్కన పెట్టుకోవటమేనండి. అంతేనండి. పప్పుచారులోకి కానీ రసంలోకి కానీ నంచుకోవటానికి చాలా బాగుంటాయి చెక్కలు. ఒక పక్క నూనెలో వేస్తున్నాను, తీస్తున్నానండి, తీసినట్టు అయిపోతున్నాయి. అంత క్రిస్పీగా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి. బయట నుంచి తెచ్చుకోకుండా ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక వారం రోజుల పాటు తినటానికి బాగుంటాయి, చిరుతిండ్లుగా తినటానికి బాగుంటాయి. పెసరపప్పు ప్లేస్లో శనగపప్పును కూడా వేసుకోవచ్చండి. శనగపప్పు సగ్గుబియ్యం కూడా నానబెట్టి వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. చూడండి ఎలా వచ్చాయో, ఎంత క్రిస్పీగా వచ్చాయో.